అందరికీ నమస్కారం అండి. ప్రైవేట్ కంపెనీలు భారతదేశంలో ప్రైవేట్ ట్యాక్సీ ola, uber పోటీగా భారత కేంద్ర ప్రభుత్వం భారత్ ట్యాక్సీ అనే యాప్ను తీసుకురాబోతుంది తీసుకొచ్చింది. ఇది పైలట్ ప్రాజెక్టుగా రేపు నవంబర్లో ఢిల్లీలో అమలు చేయనున్నారు. అక్కడ సక్సెస్ అయితే ఈ డిసెంబర్ నాటికి దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మెట్రో నగరాల్లో దీన్ని తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ముప్పైలో ముప్పై నాటికి ఈ భారత్ దానిపై లక్ష మంది భారత్ ట్యాక్సీలో లక్ష మంది సభ్యుల్ని క్రియాశీలకంగా చేర్చే విధంగా టార్గెట్ పెట్టుకున్నారు. గతంలో ఉన్న ప్రైవేటు కంపెనీల కంటే చాలా తక్కువ ధరలకి వినియోగదారులకి వినియోగదారులకి ఇది అందుబాటులోకి రానుంది. అలాగే డ్రైవర్లు కూడా వాళ్ళు చేసిన కష్టార్జితం ప్రతి రూపాయి వాళ్ళకే చెందుతుంది. గతంలో అలా లేదు, ప్రైవేట్ కంపెనీలకే క్యాన్సిలేషన్ ఛార్జెస్ అని ఇలా డ్రైవర్ల సొమ్ములో కష్టార్జితంలో వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ కంపెనీలకే పోయాయి. అయితే దీనిపై చాలామంది డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ భారత్ ట్యాక్సీని తీసుకొచ్చింది. ఇది రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మెట్రో నగరాల్లో అమలు చేసే సిద్ధంగా ఉన్నారు. అలాగే రెండు వేల ముప్పైకి లక్ష మంది సభ్యత్వంతో దీన్ని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు చేర్చే విధంగా. ఇది ఒక సహకార మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ ఈ యాప్ని డిజైన్ చేసింది. ఇది చాలా మంచి కార్యక్రమం అంటూ డ్రైవర్లు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ ఫోర్ వీలర్ కానీ ఎవరైనా సొంత వాహనం కలిగిన వారు దీంట్లో రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. భారత కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చింది. మరి ఇది రేపు ఢిల్లీలో, నవంబర్లో ఢిల్లీలో ప్రారంభం కానున్నది. అక్కడ వచ్చే విజయ అక్కడికి వచ్చే ఫలితాలు బట్టి దేశవ్యాప్తంగా దశల వారీగా విస్తరించే ప్రయత్నం చేస్తున్నారు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.